పత్తికొండ వెంగవరం మండలము ఈ మాదిరి అగ్గి అంటేసుకుంటా ఉంటే దౌర్జన్యంగా అనవసరంగా వచ్చి మాకి కొట్టినాడు మా తమ్మునికి ఎందుకురా కొడతా ఉండవు అని చెప్పి అడిగిన దానికి లేదు నేను కొట్టేదే అని చెప్పి ఇది చేసి మా అమ్మ కొట్టినాడు మా అమ్మ కొడతా మా అమ్మకి ఎందుకురా కొడతావు నువ్వు ఎందుకు దౌర్జన్యం చేసి మా ఇంత రాత్రిలో వచ్చినావు నువ్వు అని చెప్పి మేము అడిగిన దానికి మైకల్ పట్టుకొని కొట్టేసినాడు మేము నలుగురు మేము సమాలిచ్చే కొందరికి వాడు పడిపోయి మాకు లేని ఇదంతా చేసి ఎట్లంటే అట్లా చేస్తూ ఉన్నాడు మాట్లాడితే సంపతాను మటర్ కేసు మాదిరి వస్తాడు మేము వంటి సంటిగా ఉండేవాళ్ళు నేను పలమనేరులో ఉండాను నా పేరు నౌజియా మా అమ్మ అని చెప్పి మేము మా తమ్ముళ్ళు ఉండారు అని చెప్పేసి మేము ఇక్కడికి వస్తాం సంవత్సరానికి ఒకసారి ఎప్పుడు వచ్చినా కూడా ఇదే రచ్చ చేస్తూ ఉంటాడు వాడు మాకు చూస్తే అయ్యలేదు వాడు తర్వాత వాటి తరపున మాకు చాలా ప్రాబ్లం ఉంది ఇప్పుడు ప్రాణానికి వచ్చి కూర్చొనిచింది ఇప్పుడు మేము మా ఊర్లకు మేము పోతే కూడాను ప్రాణం తీకున్నా దూరం పోతాడు వాడు ఎందువల్ల వచ్చి దూరం కొట్టినాడు అంత రాత్రిలో మర్డర్ కేసు మాదిరి నేను రౌడీ పక్కా రౌడీ అని చెప్పి వస్తాడు అంత రాత్రిలో మేము ఉండేది ఆడోళ్ళు ఆడవాళ్ళు ఏం చేయాల మేము మేము అందుకోసం మేము పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇస్తాము అని చెప్పి మేము పలానా చోట్ల ఇస్తాము అని చెప్పేసి గంగవరంకి ఇస్తాము అని మేము హాస్పిటల్కి వెళ్ళినాము హాస్పిటల్ నుంచి పోలీస్ స్టేషన్కి కంప్లీట్ ఇచ్చేసి రాత్రి మూడున్నరకి నాలుగు గంటలకి ఇంటికి వచ్చినాము చాలా టార్చర్ చేస్తూ ఉన్నాడు ఆ పాపకి హార్ట్ ప్రాబ్లమ్ ఇక సార్ మాది గంగవరం మండలం పత్తికొండ గ్రామం మాది నైట్ పది గంటల్లో మేము ఇక్కడ చలికాంచుకుంటా కూర్చో ఉన్నాము ఫంక్షన్ చేయాలి మార్నింగ్ అనేసి వచ్చినాడు దౌర్జన్యంగా డ్రింక్ చేసినాడు ఇక్కడ వచ్చింది రాళ్ళతో విసిరి విసిరి కొట్టినాడు కే బాలసుబ్రహ్మణ్యం అతను రాళ్ళతో విసిరుతానే నేరుగా మళ్ళీ సార్ వాళ్ళకి ఫోన్ చేసినాం పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళు టక్కని రెస్పాన్స్ కావడం లేదు అప్పుడు కూడా మళ్ళీ నాలుగైదు సార్లు చేసినాము నాలుగైదు సార్లు చేస్తానే మళ్ళీ రెస్పాన్స్ అయినారు మీ అమ్మని మా అక్కని నా తమ్ముడిని మా అమ్మని ముగ్గురిని కొట్టేసి రోడ్లో పనబెట్టేసి వాడే స్టేషన్ దగ్గరికి పోయేసి కంప్లైంట్ పెట్టినాడు అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్కి మేము పోయి కొందరికి రిపోర్ట్స్ ఇచ్చినారు రిపోర్ట్ తీసుకునేసింది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గంగవరం స్టేషన్ దగ్గరికి వెళ్ళాము నైట్ రెండు గంటల్లో వాళ్ళు మార్నింగ్ రాండి మాట్లాడతాము అని చెప్పేసి చెప్పినారు సార్ వాళ్ళు ఇంతకుముందు వచ్చి మేము ఐదు సార్లు వంది కేసు పెట్టినాం సార్ మంది ఐదు సార్లు కేసు పెట్టింటే ఇంతకుముందు అప్పుడు కూడా పోలీసు వాళ్ళు వారిని వస్తారు వార్నింగ్ ఇస్తారు పంపించేస్తారు నేను ఒంటరిగా పోయేవాడిని ఎక్కడంటే అక్కడ నాకు పోతేనే జరుగుతుంది లేదంటే జరగదు కాబట్టి వాడు నాకు కూడా ఫోన్ చేసేది వార్నింగ్ ఇచ్చేది నువ్వు ఏముండవు చెప్పరా వస్తాం నీకు అంత చూసుకుంటాను అనేసి ఇంతకు ముందు కూడా పుంగూరులో రెండు మూడు సార్లు దౌర్జన్యంగానే వచ్చినాడు అప్పుడు కూడా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము పోలీసు వాళ్ళు మేము మాట్లాడతామనేసి చెప్పినారు అక్కడి నుంచి మళ్ళీ గుమ్మనం అయిపోయినాము అక్కడి నుంచి గుమనం అయిపోయిన తర్వాత రాత్రి ఏం ఉంటా ఉంటే నైట్ పది గంటల్లో వచ్చినాడు పది గంటల్లో వచ్చిందే కొట్టినాడు కే బాలసుబ్రహ్మణ్యం మీకు ఏమైనా పాత కక్షలు పాత కక్షలు ఏం లేదు సార్ ఇంతకు ముందు వైసీపీ రూలింగ్ ఉంది అప్పుడు స్టేషన్ లో కంప్లైంట్ పెడితే వాళ్ళు వానికి రికమెండేషన్ చేసి పంపించేసినారు వాళ్ళు టీడీపీ మేము వైసీపీ అనేసి దీంతో కుట్ర పొంది మమ్మల్ని ఇచ్చేసినారు సార్ వాళ్ళు అవును సార్ మేము టీడీపీ వాళ్ళు వైసీపీ పోలీస్ స్టేషన్ లో ఈరోజు మార్నింగ్ రండా మాట్లాడతామని చెప్పినారు సార్